చంద్రబాబు నాయుడు గారిని మధ్యలో జైల్లో పెట్టారు. అప్పుడు భువనేశ్వరి గారు అలాగే బ్రహ్మిణి గారితో మీ అనుబంధం ఎలా ఉండేది?
నేను ఫస్ట్లో మేడం బయటకు వస్తూ ఉంటే నా కళ్ళు నీళ్ళు తిరిగిపోయినాయి.
ఉమ్.
అందుకే ప్రతి మీటింగ్లోనూ కూడా అమ్మతో పాటు ఉన్నాను నేను.
ఉమ్.
ఆవిడ ధైర్యం, ఎంతైనా ఎన్టీ రామారావు గారి బిడ్డ కదా, ఆ రక్తం ఉంటుంది, ఆ ధైర్యము, ఆ తెగువ.
ఆ.
అంతవరకు బయటకు రాని మనిషి ఈరోజు బయటకు వచ్చి మైక్ ముందు కూర్చొని అపోజిషన్లో, ఇప్పుడంటే ఎవరైనా మాట్లాడతారు.
ఉమ్.
At the same time Brahmani గారు, ఆవిడ స్క్రీన్ ముందుకు రాలేదు కానీ బ్యాక్ అండ్ స్క్రీన్ ఉండి లోకేష్ గారికి, అమ్మకి మోరల్ సపోర్ట్ ఇచ్చి లీగల్గా కూడా ఏం జరుగుతుంది ఏంటి అని మొత్తం అంతా మొబిలైజ్ చేసుకునే పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఓ పక్క లోకేష్ గారి పాదయాత్ర, ఓ పక్క ఇటువంటి క్రైసిస్, ఈ రెండింటిని మేనేజ్ చేసింది ఆవిడ.
ఉమ్. అవును.
నిజంగా అదే అంటారు కదా, కోడలి పాత్రని పర్ఫెక్ట్గా, అంటే ఆ కుటుంబం తాలూకా పరువు గురించి, ఆ కుటుంబం తాలూకా క్రెడిబిలిటీ గురించి నించుంది ఆవిడ కూడా.
ఉమ్. పరిపూర్ణంగా చేశారు. ఉమ్. మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారండి? అంటే ఒక పక్కన ప్రొఫెషనల్గా, మరి ఒక పక్కన పిల్లలు, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలంటే మీ మానసిక అంటే స్ట్రెంగ్త్ ఎలా ఉందంటారు?
నేను ఆ విషయంలో మొండిదాన్ని అబ్బా, నేను లిటరల్లీ మొండిదాన్ని.
ఉమ్.
కానీ నేను పిల్లల్ని ప్రిపేర్ చేసుకున్నా చిన్నప్పటి నుంచి కూడా. అంటే కొన్ని కొన్ని సోషల్ మీడియాలో వచ్చాయి కదా, వాళ్ళు ఎక్కడ వాళ్ళు పెరుగుతున్నారు, అదే టైంలో పెరుగు ఏజ్లోకి వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
సో బాబు ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చేసరికి నేను ఈ అపోజిషన్లో మంచి ఫ్లోలో వెళ్తున్నా.
ఉమ్. ఉమ్.
ఫోర్స్లో వెళ్ళే టైంకి ఈ కామెంట్స్ ఉంటాయి కదా, నేను పిల్లల దగ్గర దగ్గర మాట తీసుకున్నా, మీరు నా ఇంటర్వ్యూ చూస్తే చూడండి, కిందన కామెంట్స్ చదవద్దు,
ఉమ్. ఉమ్.
ఆ మాట నాకు ఒకసారి మాట ఇవ్వండి. ఇంకొకటి, కింద కామెంట్స్ చదివినా హార్ట్కి తీసుకోకండి.
ఉమ్.
మీ అమ్మ స్ట్రెంత్ గురించి మీకు తెలుసు కదా, మీ అమ్మ సంగతి మీకు తెలుసు కదా, దేన్ని హార్ట్కి తీసుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి విషయాలు నీ దగ్గర ఎవరైనా మాట్లాడినా నవ్వు వచ్చే బయటికి, వాళ్ళతో గొడవ పెట్టుకోకు.
ఉమ్.
ఈ ఈ విషయాలు అయితే బాబుకి చెప్పా. పాపకైతే ఏం చెప్పానో తెలుసా, బాబు ఎలాగో హాస్టల్లో ఉంటాడు, అమ్మ ఎనీ టైం సడన్గా ఎవరైనా పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేసి బయటకు తీసుకెళ్లారనుకో, అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు అన్నాను నేను.
ఉమ్.
అంతే మాట అన్నా. మా అమ్మ ఏమనింది తెలుసా, మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుస్తావులే. మరి అదేంటి అమ్మ ఉండదు కదా, వచ్చేస్తావుగా మళ్ళా,
ఉమ్. ఉమ్. ధైర్యం.
అక్క వాళ్ళు ఉన్నారుగా. నా ఎదురుగా ఏ ఇష్యూలోనే నా కూతురు ఏడవదు.
ఉమ్.
ఒకవేళ నిజంగా అమ్మాయికి బాధ వచ్చినా ఎక్కడో మూలకో మూలకి వెళ్ళి ఏడ్ చేసి వాళ్ళ అన్నయ్యలకి ఎవరో ఒకరికి చెప్పేసి బయటకు వచ్చేస్తుంది.
ఉమ్.
నా ఎదురుగా ఏడవదు అమ్మాయి. మాట ఇచ్చింది, నీ ఎదురుగా నేను ఏడవను అని.
ఉమ్.
అందువలన ఏంటంటే రెండు మూడు సందర్భాల్లో తనకి ఎక్కువ దూరంగా ఉన్న సందర్భాల్లో కూడా నేను అమ్మాయిని ప్రిపేర్ చేశాను. ఏం ఎవరో తెలుసు, సడన్గా తీసుకొచ్చి నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టారనుకోండి, పిల్లల పరిస్థితి ఏంటి, చిన్నపిల్ల పరిస్థితి ఏంటి, అమ్మాయిని కొంచెం నేను మోటివేట్ చేయాలి కంపల్సరీగా.
ఉమ్. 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 ఉమ్.
చేశారు.
చేశాను.
ఉమ్,
ఆ అమ్మాయి కూడా అలాగే మోల్డ్ అయింది. సో that అందువల్ల బ్యాలెన్స్ చేయడానికి నాకు అంత పెద్ద ఇష్యూ కాదు.
ఉమ్, ఉమ్,
విషయం చెప్తానమ్మా, ఇలా ఇలా జరిగింది, నేను వెళ్తున్నా, ఓకే అమ్మా.
ఉమ్,
ఎప్పుడు ఏ పొజిషన్లో ఉంటా నాలుగే తెలియదు. మొన్న రీసెంట్గా పిల్లల్ని తీసుకుని దుబాయ్ వెళ్ళా. వెళ్ళేటంత వరకు నాకు బెంగే.
ఉమ్,
మా అమ్మాయి అనింది, ఉంటావా ఫోర్ డేస్ను, ఉంటావా మాతోనే ఫోర్ డేస్ను, నిజం చెప్పు నిజం చెప్పు.
ఉమ్, ఉమ్,
లేదమ్మా ఉంటాను ఉంటాను. అఫ్కోర్స్ ఒకరోజు ముందే రావాల్సి వచ్చింది, అది వేరే విషయం.
<laughs>
బట్ అంటే వాళ్ళు కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. సో that నాకు అంత స్ట్రగుల్ అనిపించదు.
ఉమ్, అమ్మ చేస్తోంది ఇవన్నీ.
కానీ వాళ్ళకి ఇచ్చే టైం వాళ్ళకి ఇచ్చేస్తా, హ్యాపీగా ఇస్తా.
ఉమ్,
వారం అయ్యేసరికి ఏదో ఒక సినిమాకి వెళ్తా, పిల్లలతో పాటు సినిమా చూస్తా.
ఉమ్. సో అది మీకు ఆట విడపా సినిమా?
నాకు అంత అదొక్కటే ఆట పెట్టుకు సినిమా చూస్తా, పిల్లలతో పాటు బయటికి వెళ్ళి ఏదో డిన్నర్ చేస్తాను, నచ్చిన ఫుడ్ తింటాం, కాసేపు వచ్చేస్తాం, అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.